Hi friends, welcome to my channel. ఈ ఛానల్ని మాత్రం ఇదివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చాలా.
ఇది నేను మాత్రం పూజా గదిని, ఈ పూ సెల్ఫ్ని మాత్రం పదిహేను రోజులకు ఒకసారి మాత్రమే నేను దులుపుకొని పూజ పటాలు మాత్రం నేను ఇలా పసుపు కుంకుమలతో అలంకరించుకుంటానండి. దేవుడి సెల్ఫ్ను కూడా దులుపుకొని పదిహేను రోజులకు ఒకసారి ఇలా క్లాత్ వేసుకుంటా. నేను పీట వేసుకొని పీట మీద క్లాత్ వేసుకుంటా. ఈ చిన్న చైరు ఈ చిన్న చైరు నేను సత్యసాయి బాబా కోసం వేసుకుంటామండి. అది సత్యసాయి బాబాకే చైరు. ఇది దేవుడి రూపంలో మేము వేసుకుంటాం దీన్ని. దీనికి ఒక పీట పెట్టుకుంటాము. పూలు మాత్రం ప్రతిరోజు తీసి పెట్టుకుంటామండి. ఇలా అన్ని అన్ని ఫొటోస్ మాత్రం ఇలా అలంకరించుకొని వస్త్రం చేసుకొని పెట్టుకుంటాము. ఒక శివలింగం ఉంది. ఆ శివలింగాన్ని మాత్రం నేను ప్రతిరోజు అభిషేకం చేసుకొని దాన్ని నాకున్న ఏది దొరికితే అది, పత్రి దొరికితే పత్రి, పూలు దొరికితే పూలు మాత్రం నేను రోజు శివలింగానికి వేసుకుంటానండి అభిషేకం చేసుకొని. ఇలా ప్రతి విగ్రహాలు నాకు ఏమి లేవు. విగ్రహాలు ఉన్న ఫొటోస్ ఉన్నా ఎప్పుడు పడితే అప్పుడు మనము తుడుచుకోం కదండి. అందుకే నేను ఏకాదశి రోజు తుడుచుకొని ఆ వస్త్రం వేసుకొని మంచిగా నీట్గా శుభ్రం చేసుకొని ఇలా మట్టి ప్రమిదలలో నేను దీపాన్ని పెట్టుకొని బెల్లాన్ని మాత్రం రోజు నైవేద్యంగా పెట్టుకుంటా. నేను కలశం పెట్టుకుంటా. అలాగే రాగి పాత్రలో తీర్థాన్ని పెట్టుకుంటా. మీరు కూడా ఎలా పెట్టుకుంటారో ఒకసారి నాకు కూడా చెప్పండి. ఇలా నేను రోజు హారతిని కూడా ఇస్తానండి. ఓం జై జగదీశ హరి స్వామి సత్యసాయి హరే, భక్త జన సంరక్షక భక్త జన సంరక్షక పర్తి మహేశ్వర. ఓం జై జగదీశ హరి. శశివదన శ్రీకర సర్వ ప్రాణపతి స్వామి సర్వ ప్రాణపతి, ఆశ్రిత కల్పలతీక ఆశ్రిత కల్పలతీక ఆపద్బాంధవ ఓం జై జగదీశ హరి. మాత పితా గురుదైవము మరి అంతయు నీవే స్వామి మరి అంతయు నీవే, నాద బ్రహ్మ జగన్నాథ నాద బ్రహ్మ జగన్నాథ నాగేంద్ర శయన ఓం జై జగదీశ హరి. ఓంకార రూపవు జయ శివ సాయి మహాదేవ సత్య సాయి మహాదేవా, మంగళహారతి అందుకో మంగళహారతి అందుకో మందరగిరిధారి ఓం జై జగదీశ హరి. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం ఓం జై సద్గురుదేవా. నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ నారాయణ ఓం నారాయణ నారాయణ ఓం సత్యనారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం. ఓం జై సద్గురుదేవా. ఓం శాంతి.